Hello everyone, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి nuvvula Laddu. ఈ nuvvula Laddu కోసం ఇక్కడ నేను పల్లీలు కూడా తీసుకుంటున్నాను. ఈ పల్లీలు నేను 2 కప్పుల వరకు పల్లీలు తీసుకుంటున్నాను. ఫస్ట్ అయితే మనం తీసుకున్న ఈ పల్లీల్ని ఒక బాండి తీసుకొని ఆ బాండి కొద్దిగా వేడెక్కిన తర్వాత పల్లీలు వేసి మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టి నిదానంగా ఒక 5-10 నిమిషాల వరకు వేయించుకోవాలి. ఒకవేళ మంటని కనుక హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే పల్లీలు మొత్తం మాడిపోయి లోపల కచ్చపచ్చగా అలాగే ఉంటుంది, కచ్చి కచ్చిగా. అందుకోసం కొద్దిగా టైం పట్టినా పర్లేదు, నిదానంగా వేయించుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక 5-10 నిమిషాల తర్వాత ఇలా కలర్ వచ్చేసి మంచిగా పొట్టు వాటంతట అదే ఊడిపోయేలాగా వేయించుకోవాలి. ఇక్కడ మనకి పల్లీలు పూర్తిగా వేగిపోయినాయి కాబట్టి ఈ పల్లీల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇవి పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇప్పుడు అదే బాండీలోకి అదే కప్పుతో 2 కప్పుల వరకు నువ్వులు తీసుకుంటున్నాను. నేను ఇక్కడ 2 కప్పులు సపరేట్ సపరేట్గా వేయించుకుంటున్నాను. మొత్తం ఒకటేసారి వేస్తే కొన్ని వేగి కొన్ని వేగనట్టుగా వేగుతాయి కాబట్టి నేను 2 టైమ్స్ వేయించుకుంటున్నాను. నువ్వులు మనకి 5 మినిట్స్లో వేగిపోతాయి తొందరగా. ఇలా నిదానంగా గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవడం వల్ల కొద్దిగా కలర్ చేంజ్ అయినా సరిపోతుంది. ఇక్కడ నాకు నువ్వులైతే వేగిపోయినాయి కాబట్టి వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి ఈ నువ్వులు. ఇక్కడ మనం వేయించుకునే టైంలో నువ్వులు చిటపటమంటూ సౌండ్ వస్తుంది, అలాగే కొద్దిగా కలర్ కూడా చేంజ్ అవుతుంది. అలా ఉంటే తినే టైంలో టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక్కడ నేను సెకండ్ కప్ కూడా తీసుకొని సేమ్ అదే ప్రాసెస్లో వేయించుకొని మళ్ళీ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇవి పూర్తిగా చల్లారే వరకు వీటిని పక్కన పెట్టేసి మనం ముందు వేయించి పెట్టుకున్న పల్లీలు అయితే పూర్తిగా చల్లారిపోయినాయి. వీటిని ఇలా ఒక బౌల్ తీసుకొని, లేదంటే ఒక గ్లాస్ అయినా, ఈ రెండింటికంటే చపాతీ కర్ర అయితే ఇంకా బాగుంటుంది. వీటిలో ఏదైనా తీసుకొని ఇలా కొద్ది కొద్దిగా ప్రెస్ చేసుకుంటే ఇలా 2 బద్దలు అయిపోతుంది పల్లీలు, చక్కగా పొట్టు అయితే ఊడిపోతుంది. ఇలా పూర్తిగా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇక్కడ పొట్టంతా ఊడిపోయింది. వీటిని ఇప్పుడు మనం పొట్టు తీసేసుకొని ఇలా ఫ్రెష్గా చేసేసుకుంటే మనకి నెక్స్ట్ పాకం పట్టుకోవచ్చు. ఇక్కడ నేను పాకం పట్టుకోవడానికి బెల్లాన్ని పల్లీలు తీసుకున్న అదే బౌల్తో ఒక బౌల్ తీసుకొని అలాగే అదే బౌల్తో సగం బౌల్ తీసుకున్నాను. 1.5 బౌల్ బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు ఈ బెల్లం పూర్తిగా చక్కగా కరిగిపోవడానికి దీంట్లోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ మరిగించుకున్నామని అంటే మనకి బెల్లం పూర్తిగా కరిగిపోతుంది.
ఇలా బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత కొద్దిగా యాలకుల పొడి, అలాగే ఒక్క స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను నేను. ఇలా ఈ రెండింటిని వేసుకున్న తర్వాత పూర్తిగా పాకంలో కరిగేలాగా కలుపుకోవాలి. ఇలా ఈ రెండింటిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని దాంట్లోకి కొద్దిగా ఈ పాకం వేసి చూస్తే చక్కగా గట్టిగా కావాలి రాయిలాగా. మనకి అలా అయితేనే లడ్డూకి పర్ఫెక్ట్గా ఉంటుంది. నాకు ఇక్కడ పాకం ఇంకా పూర్తిగా అవ్వలేదు, ఇలా బెల్లం సాగేలాగా ఉండొద్దు, అందుకని చెప్పేసి నేను మళ్ళీ వేసాను. ఒక 5 మినిట్స్ మరిగించుకొని మళ్ళీ ఒకసారి టెస్ట్ చేసి చూస్తే సెకండ్ టైం అయితే నాకు బాగానే వచ్చింది. ఇలా మనం తీసుకున్న బెల్లం ఇలా విరిచి చూస్తే విరగాలి. ఇలా ముద్ద కట్టి ఇలా ఒక ప్లేట్లో వేస్తే సౌండ్ వచ్చేలాగా ఉండాలి పాకం. అలా రెడీ అయిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న పల్లీల్ని అలాగే నువ్వుల్ని కూడా యాడ్ చేసుకొని ఈ రెండింటిని చక్కగా బెల్లం పూర్తిగా కరిగేలాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని పూర్తిగా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి కొద్దిగా నెయ్యి రాసుకొని మనం కలిపి పెట్టుకున్న పల్లీలు నువ్వుల్ని ఈ ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం లడ్డు కట్టే కంటే ముందు మీరు కనుక ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. అలాగే లడ్డు కట్టే కంటే ముందు మన చేయికి కొద్దిగా నెయ్యి రాసుకొని ఆ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకొని నెమ్మదిగా ప్రెస్ చేసుకుంటూ ఇలా లడ్డు చుట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా లడ్డు అయితే రెడీ అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మిగిలిన మిశ్రమాన్ని మొత్తం లడ్డూలు కట్టేసుకుంటే మనకి లడ్డూలన్నీ రెడీ అయిపోతాయి. మనకి నువ్వులు పల్లీలు ఎక్కువగా ఉన్నాయి కదా, లడ్డూలు తక్కువైనాయి అని ఆలోచించొద్దు, మధ్యలో మా వాళ్ళు వేసేసారులేండి. చివరిలో వెళ్ళే ముందు చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. Bye bye.